Audio Jungle.
రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి తెలంగాణ బిడ్డల్ని వెయ్యి మందిని ఉరి ఉరి తీసినటువంటి
ఓ భయ్యా కొద్దిగా జరుగు. ఓ భయ్యా
ఈ మర్రి చెట్టు ఇక్కడి నుంచి తీసి ఇక్కడ మరి కొత్తగా ఏదో నిర్మాణం కొంతమంది నయా రజాకారులు మొదలుపెట్టినట్టు కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే సంవత్సరం ఈ రోజు కల్లా ఇక్కడ అమరవీరులకు స్తూపాన్ని కట్టించబోతున్నామని తెలియజేస్తా ఉన్నాను.
సెల్ ఫోన్
ఎవరు ఆపుతారో, ఏ ప్రభుత్వం ఆపుతుందో, మరి ఎవరు ఆపుతారో మేము చూస్తాం.
ఏ సెల్ ఫోన్ తీయవా?
మా తెలంగాణ బిడ్డల్ని రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మా తెలంగాణ బిడ్డలు వెయ్యి మందిని ఉరితీసి వెయ్యూర్ల మర్రిగా చరిత్ర పుటాల్లో ఉన్నటువంటి మర్రి చెట్టు ఆనవాలు లేకుండా చేసి ఆ మర్రి చెట్టును పూర్తిగా ధ్వంసం చేసి అక్కడ మరి ఇంద్రకరణ్ రెడ్డి ఇక్కడ ఒక సమాధి కట్టించండి అంటే ఇంతకన్నా మూర్ఖత్వం ఇంకొకటి లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఆ అమరవీర అమరవీరుల స్తూపాన్ని, వారి స్మారక చిహ్నాన్ని ఇక్కడ మేము కట్టించబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. దానికి దానికి మా ప్రధాన కార్యదర్శి, భారతీయ జనతా పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి అయినటువంటి బండి సంజయ్ గారి చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ శంకుస్థాపన జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
స్థలం స్థలాన్ని వదిలిపెట్టి ఒక వర్గం ఓట్ల కోసం ఎవరో బాధపడతారని చెప్పి ఏదో ఒక చిన్న కట్టడాన్ని సాగ్గా చూపెట్టి స్థలాన్ని మారిస్తే ఊరుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. మీ చరిత్రను తెరమరుగు చేస్తే మీ చరిత్ర లేకుండా చేసిండు తెలంగాణ ప్రజలు, గుర్తుంచుకోవాలి బీఆర్ఎస్ పార్టీ. మీరు తెలంగాణ వీరుల చరిత్రను తెరమరుగు చేసే ప్రయత్నం చేస్తే మీ చరిత్రను తెరమరుగు మొత్తం లేకుండా చేసింది తెలంగాణ సమాజం. ఇక్కడ నిర్మల్ ప్రజలు కూడా ఈ వెయ్యి ఊడల మరిని ఇలా మీరు తెరమరుగు చేస్తే ఇలా ఈ ప్రాంతంలో కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెరమరుగు చేసి ఇలా వాస్తవ చరిత్రను సమాజానికి చూపెట్టాలని చెప్పి ఒక గురుతర బాధ్యతను ఇలా మహేశ్వర రెడ్డి గారికి అప్పచెప్పారు. కాబట్టి ఇవాళ ఒక అడుగు ముందుకేసి అక్కడనే అక్కడనే ఎక్కడ వెయ్యి ఊడల మరి ఉందో అక్కడనే ఆ స్మారక స్తూపం కడతాం, ఆ స్మృతివనాన్ని తయారు చేస్తాం, స్ఫూర్తి కేంద్రంగా తీర్చిదిద్దుతాం, రాబోయే తరాలకు ఈ చరిత్ర తెలిసే విధంగా మేము తీర్చిదిద్దుతామని చెప్పి ఇప్పటికే ఇప్పుడే భూమి పూజ చేయడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అప్పీల్ చేస్తున్నాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఒక వర్గం.